హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. Welcome to sunitharam. నేను మీ సునీత. సో ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేటివ్ video అండి. నేనైతే ఫ్రీలో మగ్గం వర్క్ నేర్చుకోవడానికి వెళ్తున్నాను అనమాట. జస్ట్ టూ డేస్ మాత్రమే అవుతుంది నెక్స్ట్ క్యాంప్ స్టార్ట్ అయిపోయి. సో ఎక్కడ నేర్చుకుంటున్నాను, ఎంత ఏమైనా ఫీ పే చేయాలా, ఎక్కడ ఏంటి ఫుల్ డీటెయిల్ నేను video మొత్తం చూడండి అబ్బా, మీకు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మళ్ళీ తర్వాత కామెంట్ సెక్షన్లో అడుగుతారు ఎక్కడ ఏంటిది ఫ్రీయా కాదా అనేసి అడుగుతుంటారు అనమాట. వీడియో సరిగా చూడరు, స్కిప్ చేస్తూ ఉంటారు. ఆ తర్వాత ఏమో డీటెయిల్స్ అడుగుతుంటారు అనమాట. మీరు స్కిప్ చేస్తే ఎట్లా అండి మీకు అర్థమవుతుంది. సో ఫుల్గా చూడండి, మీకు ఫుల్ క్లియర్ అండ్ డీటెయిల్గా చెప్తాను. సో ఇంకా నేను ఏదైనా పనికి వెళ్ళాలంటే ఇంట్లో వర్క్ అయితే కంపల్సరీ చేసుకోవాల్సిందే, వేరే వాళ్ళు వచ్చి ఎవ్వరు చేయరండి. ఇంకా పొద్దునే లేచానమాట. వేరే వర్క్ ఏదైనా వెళ్ది వెళ్ళాలి అంటే పొద్దునే లేవాల్సిందే, దాంతో పిల్లల స్కూల్ కూడా. సో బయట కడిగి మంచిగా వాకిలి కడిగి ముగ్గు వేసేసి లోపలికి వచ్చేసాను. ఇల్లు కూడా దూడ్చేసిన తర్వాత ఒక టిప్ అండి, మన కర్రలు ఈ వర్షానికి సరిగా ఆరక మొత్తం పాకరు పట్టినట్టు నల్లగా అయిపోతాయి కదా. సో దీంట్లో ఒక టిప్ ఫాలో అవ్వండి. కొంచెం సాల్ట్, సర్ఫ్, అలాగే బేకింగ్ సోడా ఉంటే బేకింగ్ సోడా, కొంచెం డెటాల్, దాంట్లో హాట్ వాటర్ బాగా మరుగుతున్న వేడి నీళ్ళను ఆ బకెట్లో వేసి దాంట్లో మాప్ వేసేసి ఒక గంట వదిలిపెట్టండి. తర్వాత క్లీన్ చేయండి, తెల్లగా భలే అయిపోతుంది. సో ఈరోజు బుధవారం రోజు వల్ల వ్లాగ్ అనమాట ఇది. ఈరోజు నాన్ వెజ్ తెచ్చుకున్నాము. బోటీ అనేసి చాలా రోజుల నుంచి అడుగుతున్నాను, బట్ నాకు ఇష్టం లేదు, అంత పెద్దగా ఇష్టం కాదు. కర్రీ ఇష్టం లేదు నాకు, ఫ్రై అంటే చాలా ఇష్టం అండి. కానీ కర్రీలాగా చేశాను అనమాట. కర్రీ అయ్యేసరికి నాకు అంత పెద్దగా తినాలనిపించలేదు, బట్ కర్రీ అయితే సూపర్గా ఉండింది, మీకు చూపిస్తాను అది కూడా. అయితే నేను మేము ఏదైనా నాన్ వెజ్ చేసుకుంటే జొన్న రొట్టెలు కంపల్సరీ చేసుకుంటామండి. నాకైతే బోటి తింటే నాకు జొన్న రొట్టె మాత్రం కావాలి, దాంతోనే నచ్చుతుంది అది. చికెన్తో అయితే సారీ రైస్ అయితే అస్సలు నచ్చదు, అందుకే నేను రొట్టెలు చేస్తున్నాను అనమాట. సో మా వారు వచ్చి బోటి క్లీన్ చేస్తున్నారండి. బోటి క్లీనింగ్ కూడా ఒక టిప్ చెప్తాను మీకు. మనం బోటిని క్లీన్ చేయడానికి వాటర్లో వేడి వాటర్ని లైట్ గోరువెచ్చగా వాటర్ ఇట్లా వేసి తీయాలన్నమాట బోటిని. అప్పుడు దానిపైన ఉన్న బ్లాక్ లేయర్ ఉంటుంది కదా, ఈజీగా రిమూవ్ అయిపోతుంది తెల్లగా. అది రి అది పైన ఆ లేయర్ ఉంటే తినబుద్ధి కాదు, అది తీసి తింటే బాగుంటుంది బోటి. సో అట్లా మా మేమైతే అట్లా క్లీన్ చేసుకుంటాం. బట్ వేడి నీళ్ళు కొంచెం వేడి ఎక్కువైతే అది రాదండి. మాకు కొన్ని కొన్ని రాలేదు, మీరు గమనించారు లేదు. కొంచెం వేడి నీళ్ళలో ఎక్కువసేపు ఉంచేయడం వల్ల, ఎక్కువసేపు కాదు జస్ట్ అట్లా వేసి అట్లా తీయాలంతే, అప్పుడే పర్ఫెక్ట్ ఉంటుంది. సో ఇంకా దానికోసం అయితే అది మా వారు క్లీన్ చేస్తున్నారు, నేనైతే రొట్టెలు చేస్తున్నాను. రొట్టె అంటే చాలా ఇష్టం మా పిల్లలు కూడా నాన్ వెజ్ అయితే తింటారు. బట్ పిల్లలు కూడా బోటి అనేది తినరండి ఇష్టంగా, only chicken or mutton soup తింటారు అంతే. సో ఎందుకు బుధవారం మేము తెచ్చుకున్నాం అంటే ఇంకా ఒక టెన్ డేస్ వరకు తినము, ఇంకా ఫెస్టివల్ అవి ఇవి వస్తున్నాయి కదా, వినాయక చవితి అది ఇది, మేము టెన్ డేస్ వరకు వినాయక చవితి నిమజ్జనం వరకు తినమన్నమాట. సో మా క్వార్టర్స్లో గవర్నమెంట్ మేము పోలీస్ క్వార్టర్స్లో పెట్టుకుంటాం కాబట్టి, సో అందుకే బుధవారం ఒకరోజు తెచ్చేస్తే మళ్ళీ గురువారం నుంచి మొత్తం హౌస్ క్లీన్ చేసేసుకుంటే మళ్ళీ తర్వాత నాన్ వెజ్ ఉండదు. అందుకే ఈరోజు తెప్పించాను. బట్ నేను అంత ఇంట్రెస్టింగ్గా అయితే తినలేదు. సో దాని గురించి కూడా డీటెయిల్ చెప్తానండి, మగ్గం వర్క్ గురించి కూడా.
సో ఇంకా పొద్దునే ఇంకా రొట్టెలు అయితే గబగబా చేసేస్తున్నా. రొట్టెలు కూడా చాలా ఈజీగానే చేస్తానండి. చపాతీ కంటే నేను రొట్టెని అంత ఈజీగా చేయగలుగుతాను అనమాట. మీకు ఫుల్ క్లియర్గా నేను ఆల్రెడీ క్లియర్గానే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఏం లేదు, వా కొంచెం పిండి సరిపడా తీసుకుని అందులో హాట్ వాటర్ వేసేసుకొని వేడి నీళ్ళే వాడాలి మనం రొట్టెకి. పిండి కలిపేసి పిండిని కొంచెం కొంచెం కలుపుకుంటూ మంచిగా ముద్దలాగా ఒత్తుకుంటూ మెల్లగా కొట్టుకుంటూ మనం చివర్లో కొట్టుకుంటూ పోతే మంచిగా రొట్టె వస్తుంది. మీరు ఒక రెండు సార్లు ట్రై చేస్తే డెఫినెట్గా వస్తుందండి. స్టార్టింగ్ ఏది రాదు, ఏదైనా కొంచెం హార్డ్గానే ఉంటుంది కొత్తలో. నేర్చుకుంటే నేర్చుకుంటే అదే వస్తుందన్నమాట. సో అది కూడా రొట్టె అట్లాగే మాకు చిన్నప్పటి నుంచి మేము చేస్తాం కాబట్టి మాకు అలవాటు. ఇంకా రొట్టె కూడా అయిపోయింది. మా వారికి వచ్చి నేను రొట్టెలు చేస్తున్నాను, ఇంకా నా నా ప్రాసెస్ అయిపోలేదు, నేను చేస్తున్నాను. మా వారికి నేను ఎందుకంటే నేను వర్క్ వెళ్ళాలి, మగ్గం వర్క్ నేర్చుకోవడానికి వెళ్ళాలి కాబట్టి నాకు తొందర పని అయిపోవాలి. సో నువ్వు ఎట్లా క్లీన్ చేసావు, నేను ఆనియన్లు అవి ఇవి కట్ చేసి పెట్టేశాను. జస్ట్ ఆయిల్ వేసి ఆనియన్ అందులో వేసి కొంచెం సాల్ట్ అవన్నీ వేసేసి నువ్వు ఫ్రై చేసి ఆ బోటి వేసేయి అని చెప్తున్నాను అనమాట. అంతవరకు మా వారికి అప్పచెప్పాను పని. నేను అటు చెప్తుంటే తను చేస్తున్నారనమాట. ఆయిల్లో ఆనియన్, పచ్చిమిర్చి అవన్నీ ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి మనం మంచిగా క్లీన్ చేసుకున్న బోటిని ఇందులో వేసేసుకొని మంచిగా ఆయిల్ పైకి వచ్చే వరకు బోటి ఎంత బాగా ఆయిల్లో ఫ్రై అయితే అంత మంచిగా నీసు వాసన రాకుండా ఉంటుందన్నమాట. సో అట్లా కొంచెం చాలాసేపు ఒక టెన్ మినిట్స్ వరకు మంచిగా వాటర్ ఆయిల్లోనే ఉడకబెట్టిన తర్వాత మంచిగా ఫ్రై అయిన తర్వాత టమాటా సరిపడా కారం వేసుకుంటానండి. నేనైతే ఒక two three three four spoon వేసుకుంటాను. నాన్ వెజ్కి కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, మరీ తక్కువైతే తినలేమండి. మా వారు చూడండి టమాటాలు మొత్తం మొత్తం అట్లనే వేసేస్తున్నారనమాట కట్ చేసేసి. <laughs> ఇప్పుడైతే నేను కారం అదంతా వేసేసి కుక్కర్ విజిల్ వేసేస్తాను. ఇది అప్పుడు అయిపోతుంది. తర్వాత నేను ఇంకా రెడీ అయిపోయి వెళ్ళాలి. సో మగ్గం వర్క్ ఎక్కడ నేర్చుకుంటున్నాను ఏంటంటే నేను డీటెయిల్ చెప్తానండి. ఇది ఒక ట్రస్ట్ నుంచి ఉంటుందంట, ఏపీజేఏ కలాం రూరల్ అండి డెవలప్మెంట్ అసోసియేషన్. సో వీళ్ళ తరపు నుంచి అంటే ఏపీజే అబ్దుల్ కలాం అప్పటి నుంచి ఇది నడుస్తుంది. సో ఇది ఏపీజేఏ కలాం రూరల్ డెవలప్మెంట్ సొస అసోసియేషన్ అండి. సో వీళ్ళు మనకి మగ్గం work, tailoring, bridal makeup, makeup, beautician అన్నీ నేర్పిస్తారంట. సో మేకప్, టైలరింగ్ ఇంకా కొంచెం తొందరగా బాగా నేర్చుకోవాలంటే త్రీ థౌజండ్ పే చేయాల్సి ఉంటుంది వెంట వెంటనే కోర్సు కావాలంటే. లేదు ప్యూర్లీ గవర్నమెంట్ నుంచి కావాలంటే ఫ్రీగా అంటే వన్ ఇయర్లీ వన్స్ కోర్స్ అయితే కండక్ట్ చేస్తారంట. ఇప్పుడు మేము నేర్చుకుంటుంది ఫ్రీయే, just five thousand admission fee మాత్రమే, రిజిస్ట్రేషన్ ఫీ ఫైవ్ హండ్రెడ్ కట్టాలంట. సారీ ఫైవ్ థౌజండ్ కాదు, ఫైవ్ హండ్రెడ్ మాత్రమే పే చేయాలి. తర్వాత మనం ఇంకేం పే చేయాల్సిన అవసరం లేదు. కొన్ని మెటీరియల్స్ కూడా ఇస్తారంట, అవి రేపు వచ్చి ఇస్తారంట మేడం. రేపు చూపిస్తాను నేను ఏం మెటీరియల్ ఇస్తారు, ఎంతవరకు ఇస్తారనేసి. సో టూ డేస్ నుంచి మాత్రమే మేము మగ్గం వర్క్ అయితే నేర్చుకుంటున్నామండి. ఇంకా స్టార్ట్ అయిందనమాట.
కోర్స్ ఇంకా కంప్లీట్ ఏం కాలేదు. నేను స్టార్టింగ్లోనే చెప్తున్నాను. మీకు ఎవరికైనా ఐడియా ఉంది, ఎవరికైనా నేర్చుకోవాలి అంటే ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఏదైనా మీకు నేర్చుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. నేను ఒకవేళ కనుక్కొని దీని గురించి చెప్తాను. బట్ ఇదైతే ఫ్రీగానే మేము నేర్చుకునేది, జస్ట్ ఫైవ్ హండ్రెడ్ పే చేయాలి. సో ఇంకా మగ్గం వర్క్ అయితే టూ డేస్ నుంచి స్టార్ట్ అయిపోయింది. నేను షూట్ చేయలేకపోయాను, ఈరోజు అయితే వచ్చానండి. ఫస్ట్ వచ్చి మాకు ఎంబ్రాయిడరీ నేర్చుకుంటుంది. అంటే మనం మగ్గం వర్క్ చేయాలంటే మన కుట్ల నుంచి రావాలన్నమాట. ఏ ఏ కుట్టు ఎలా వేయాలనేది మనకు కంపల్సరీ తెలిసి ఉండాలి. అట్లయితేనే మనం ఈ వర్క్ అనేది చేయగలుగుతాము, లేదంటే చేయలేము. అంటే ఆ వర్క్ రాదు కాబట్టి మనం ఎట్లా చేయగలుగుతాము. అట్లా ఫస్ట్ ఎంబ్రాయిడరీ మనకు కొన్ని కుట్లయితే కొన్ని నేర్పిస్తుందన్నమాట. కొన్ని స్టిచెస్ బేసిక్స్ అన్నీ నేర్పించిన తర్వాత నెక్స్ట్ బ్లౌజ్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఈ కోర్స్ అయితే జస్ట్ వన్ మంత్ మాత్రమే ఉంటుందండి. మేము నైన్ టు ఫోర్ వరకు పెట్టుకున్నాము. బట్ అంత తొందరగా కాదు కాబట్టి టెన్ లెవెన్ అవుతుంది వచ్చేసరికి, ఈవినింగ్ ఫోర్ వరకు పెట్టుకున్నాం అనమాట. ఈ ట్రైనింగ్ వచ్చి మా ఏరియాలోనే ఇప్పుడు ప్రజెంట్ మేము ఉండే దగ్గరే రన్ అవుతుందన్నమాట. ఎందుకంటే బయట మా దగ్గర ఉన్న ఆమెనే మాకు ట్రైనింగ్ ఇన్స్ట్రక్టర్గా ఉండింది కాబట్టి సో ఇక్కడే నడుస్తుంది. ఇంకా కొన్ని కొన్ని విలేజెస్లో అక్కడక్కడ ఉంటాయంట. మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే రేపు నన్ను అడగండి. ఒకవేళ మేడం వస్తుంది కదా, నేను కనుక్కొని ఏ ఏ ఏరియాలో ఉంటాయి అనేది మీకు చెప్తానమాట. సో ఇప్పుడైతే ఈ అమ్మాయి అండి అక్కడ మనకు పట్టుకొని అదే సారీతో కూర్చుంది కదా, తనే మాకు నేర్పిస్తుంది అనమాట. అదే అందరు ఫ్రేమ్లు పట్టుకొని దారాలు పట్టుకొని ఉన్నాం కదా. ఫస్ట్ అయితే బేసిక్స్ అయితే నేర్చుకున్న తర్వాత తర్వాత బ్లౌజ్కి వెళ్తాము. రేపు వచ్చి మా మేడం వచ్చి రేపు కొన్ని మాకు మెటీరియల్స్ అనేవి ఇస్తుందంట. సో చూడాలి ఏమేమి మెటీరియల్స్ ఇస్తుంది, ఏమేమి ఉంటుంది అనేది. ప్రజెంట్ అయితే ఒక టెన్ వరకు నేర్చుకొని ఉంటామండి. కొన్ని స్టిచ్చెస్ అయితే టూ డేస్లోనే టెన్ నేర్చుకున్నాము మేము. టెన్ అయితే కుట్టు పది కుట్లు అయితే కుడుతున్నాం అనమాట. సో ఇది మేము ఉండే దగ్గరే ప్రజెంట్ అయితే మా దగ్గరే నడుస్తున్న ట్రైనింగ్ అనమాట ఇది. సో మీకు ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ అవ్వండి, అంటే కింద కామెంట్ చేయండి, నేను చెప్తాను. సో మీరైతే స్కిప్ చేయకుండా ఫుల్ video చూసి అలాగే ఎట్లా ఉంది, ఏమనిపించింది video అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఒక లైక్ అయితే మర్చిపోకుండా తప్పకుండా ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. నేను video పెట్టిన వెంటనే మీకు వస్తుంది. నా ఎవ్రీ video నా ప్రతిరోజు టెన్ థర్టీకి నా వీడియోస్ అయితే రిలీజ్ అవుతాయండి. ప్లీజ్ అండ్ మర్చిపోకుండా అందరు వెళ్ళి చెక్ చేయండి, అలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. సో ఇక్కడ అందరు బిజీ బిజీగా ఉన్నారు చూసారా, ఇది లంచ్ టైంలో అందరూ ఇంకా కుట్ల మీద ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి చూపిస్తూ ఉంటుంది. బాగానే ఓపికతో చెప్తుంది తినైతే. సో ఇట్లా చూడండి ఎట్లా వేయాలో ఒకటి రెండు వేసి చూపించిన తర్వాత ఇంకా మేము వేసుకుంటూ ఉంటాం అన్నమాట. సో ఇవండి video ఇది. I hope నా video మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్.